ఒకరోజు నారద మహర్షికి ఒక అనుమానం వచ్చినది, నారాయణ నామస్మరణ వలన ప్రయోజనము ఏమిటి అని. వెంటనే నారదుడు వైకుంఠమునకు వెళ్ళి తన అనుమానాన్ని శ్రీమన్నారాయణుణ్ణి అడిగాడు. శ్రీమన్నారాయణుడు, నారద, భూలోకంలో ఒక కీటకం జననమెత్తింది, వెళ్ళి ఆ కీటకాన్ని అడుగు అని చెప్తాడు. వెళ్ళి ఆ కీటకాన్ని అడగగానే ఆ కీటకం చనిపోతుంది. నారద మహర్షి తిరిగి వైకుంఠమునకు వెళ్ళి ఈ వార్తను శ్రీమన్నారాయణునికి చెప్తాడు. నారద, మళ్ళీ భూలోకానికి వెళ్ళి జన్మించిన కపిల గోవుని అడుగు అని చెప్తాడు. నారద మహర్షి కపిల గోవుని అడగగా ఆ గోవు కూడా చనిపోతుంది. ఈ వార్త మళ్ళీ శ్రీమన్నారాయణునికి చెప్తాడు. అయితే ఈసారి కాశీరాజుకు జన్మించిన శిశువుని అడుగు అని మళ్ళీ చెప్తాడు శ్రీమన్నారాయణుడు. నారద మహర్షి ఆ శిశువుని అడగగా ఆ శిశువు నవ్వి, నేను అనేక జన్మలలో చేసిన పాపముల వలన కీటకము మరియు గోజన్మమెత్తాను. నీ ద్వారా నారాయణ అనే నామము వినగానే ఇలా మానవ జన్మమెత్తాను అని చెప్తుంది. నారాయణ అనే నామమునకు అంత మహత్యం ఉంది.